నంద్యాల జిల్లా కలెక్టర్గా బాధ్యతలు చేపట్టిన రాజకుమారి ఆదివారం పదకొండు గంటల ముప్పై నిమిషాలకు నందేల జిల్లా కలెక్టర్లు కలెక్టరేట్లో మహానంది దేవస్థానం వేద పండితులు అర్చకులు ప్రత్యేక పూజలు నిర్వహించగా ముస్లిం క్రైస్తవ మత గురువులు ప్రత్యేక ప్రార్థనలు చేశారు సర్వ మత ప్రార్థనల అనంతరం జిల్లా కలెక్టర్గా రాజకుమారి బాధ్యతలు చేపట్టారు అనంతరం జిల్లా జాయింట్ కలెక్టర్ రాహుల్ కుమార్ రెడ్డి డిఆర్ఓ పద్మజ వివిధ శాఖల అధికారులు జిల్లా కలెక్టర్ కు పుష్పగుచ్చాలు అందించి శుభాకాంక్షలు తెలిపారు ఈ సందర్భంగా కలెక్టర్ రాజకుమారి మాట్లాడుతూ మంచి జిల్లా ప్రేమాభిమానం గల జిల్లా ప్రజలు అని ఇక్కడి గతంలో పనిచేసిన అధికారులు తెలిపారని మంచి నంద్యాల జిల్లా కలెక్టర్ గా నియమించిన ముఖ్యమంత్రికి ప్రభుత్వ ఉన్నతాధికారులకు ధన్యవాదాలు తెలిపారు ప్రజాప్రతినిధులు అన్ని శాఖల అధికారుల సమన్వయంతో జిల్లా సమగ్రాభివృద్ధికి ప్రత్యేక ప్రణాళిక తయారు చేసుకుని కృషి చేస్తానన్నారు ఎల్లప్పుడూ ప్రజలకు అందుబాటులో ఉంటానని కలెక్టర్ హామీ ఇచ్చారు జిల్లా అభివృద్ధికి మీడియా సహకారం అవసరం అన్నారు ఈరోజు సాయంత్రం శ్రీ కామేశ్వరి సహిత శ్రీ మహానందీశ్వర స్వామి వార్లను కలెక్టర్ గౌరవ ముఖ్యమంత్రి దర్శించుకోనున్నారు నంద్యాల జిల్లా కలెక్టర్గా నన్ను నియమించినందుకు ధన్యవాదాలు తెలుపుతూ ఉన్నాను ఒక మంచి జిల్లాకి నేను రావడం మొట్టమొదటిసారి ఈ ప్రాంతంలో పనిచేసే అవకాశం ఇవ్వడం చాలా సంతోషంగా ఉంది ఇక్కడ ఉన్న ప్రజలు ప్రజాప్రతినిధులు అధికారులు మీడియా మిత్రులు ఎన్జిఓస్ అందరినీ సమన్వయపరచుకుంటూ జిల్లాని ప్రగతి పదాన్ని నడిపించడానికి నా సాయిశక్తిగా నేను కృషి చేస్తాను ప్రభుత్వ ప్రాధాన్యత అంశాలు ఏమున్నాయో అవి క్షేత్రస్థాయి వరకు తీసుకువెళ్ళి అన్ని శాఖల్ని సమన్వయపరిచి జిల్లాని ఎప్పుడు కూడా ముందంజలో ఉంచడానికి అన్ని విధాలా నేను కృషి చేస్తానని మాటిస్తూ ఉన్నాను అలాగే జిల్లా ప్రొఫైల్ మొత్తం చూశాను ఇక్కడ జోగ్రఫికల్ కండిషన్స్ ఇక్కడ ఉండే వేరియస్ రిసోర్సెస్ అగ్రికల్చర్ ఇరిగేషన్ సెక్టార్స్ ఇండస్ట్రీస్ అలాగే టూరిజం అండ్ అదర్ సెక్టార్స్కి సంబంధించి ఇప్పుడు ఏ విధంగా ఉంది సిస్టమ్ పటిష్టపరచడానికి ఎటువంటి ప్రణాళికలు రూపొందించాలి అలాగే మరింత అభివృద్ధిలోకి తీసుకువెళ్ళడానికి అందరినీ సమన్వయపరచుకుంటూ ఏ విధంగా ముందుకు సాగాలి అన్న ప్రయత్నం నేను చేస్తాను అలాగే జిల్లా ప్రజలు చాలా మంచి ప్రజలు అని చెప్పి బాగా మంచి మనసున్నవారని చెప్పి అందరూ నాకు ఇక్కడికి పంపించారు ఇప్పుడు ఆ ప్రజల్ని చూస్తాను ఆ ప్రజలతో కలిసి పనిచేస్తాను కాబట్టి జిల్లాని అన్ని విధాల కూడా అన్ని రంగాల్లో ముందుకు తీసుకువెళ్ళడానికి ప్రయత్నం చేసి ప్రతి ఒక్కరికి కూడా నిత్యం అందుబాటులో ఉంటానని కూడా నేను మాటిస్తున్నాను ہمارے شہر کے لیے جو نئی کلکٹری صاحبہ کمالی صاحبہ نے جو یہاں ذمہ داری لی ہے اللہ ان کی بھرپور مدد کا فرما اللہ ایک جہتی کے ساتھ کام کرنے 네. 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 네.